Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మీకు గోరుచిక్కుడుతో ఒక మంచి ఫ్రై చెప్పేస్తానండి. ఎప్పుడు ఒకేలా చేసుకుంటున్నారు గోరుచిక్కుడిని, నేను చెప్పే విధంగా ఒక డిఫరెంట్గా చేయండి, చాలా బాగుంటుంది. డిఫరెంట్ టేస్ట్ని కూడా మీరు టేస్ట్ చేసేయచ్చు. ఎలా చేయాలేంటో నేను మీతో షేర్ చేసుకుంటాను, చూసి చేసేయండి. దీనికోసం నేను ఒక పావు కేజీ గోరుచిక్కుడిని ఇలాగ వాటర్లో బాయిల్ చేసుకున్నాను. ఒక 70% ఉడికినంత వరకు మనము బాయిల్ చేసుకుంటే సరిపోద్ది. ఆ తర్వాత మొత్తం అంతా ఫిల్టర్ చేసుకుని చల్లార్చుకుందాం. ఆ చల్లార్చిన తర్వాత నేను దీనికోసం పౌడర్ని ప్రిపేర్ చేసుకుంటాను. 8 ఎండుమిర్చి, అలాగే 2 టేబుల్ స్పూను వేపుకున్న పల్లీలు, 2 టేబుల్ స్పూను వేపుకున్న నువ్వులు. అందుకే మొత్తం అంతా పౌడర్ చేసి పెట్టుకుందాం. అవి బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ఇంత పొడుగ్గా కట్ చేసుకోండి. మీరు ఫుల్గా కుక్ చేసేసారంటే అప్పుడు మనం కట్ చేసినప్పుడు ఇంకా మెత్తగా అయిపోతుంది. ఇంత పొడుగ్గా ఉండాలి. అలాగే మీరు 70% మాత్రమే ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు, అందులో కొంచెం ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోండి. మొత్తం అంతా బాగా ఫ్రై అవ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు మనము బాగా ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై అవ్వాలి అనుకుంటే ఉల్లిపాయలు మనం అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను ఉప్పుని యాడ్ చేసుకున్నామంటే అది పర్ఫెక్ట్గా ఎర్రగా ఫ్రై అయిపోతుంది అనమాట. అది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్దను కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. అంతే, మొత్తం అంతా కలిపి పచ్చివాసన పోయేంత వరకు మనము ఇది ఖచ్చితంగా కలుపుకోవాలి. అందులో హాఫ్ టేబుల్ స్పూను పసుపును కూడా యాడ్ చేసుకుంటూ ఇంకొకసారి బాగా కలుపుకుందాం. అది బాగా కలిసిన తర్వాత ఒక 70% కుక్ చేసుకున్న గోరు చిక్కుడు ఉన్నాయి కదండి, అది వేసి మొత్తం అంతా టాస్ చేసుకోవాలి. మనము మరీ ఎక్కువగా బాయిల్ చేసేస్తే ఇలాంటి స్టెప్స్లో మనం మొత్తం అంతా చిదిరిపోతుంది అనమాట. అందుకే 70% కుక్ చేసుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకుందాం. అది ఒక 3 నుంచి 4 నిమిషాలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఏదైతే పౌడర్ని పెట్టుకున్నామో ఆ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఇంకొక 7 to 8 minutes అనేవి మనము బాగా కుక్ చేసుకోవాలి. అది బాగా కలిసిపోయే మసాలాలంతా గోరుచిక్కుడు పట్టేంత వరకు మనం కలుపుకుంటూనే ఉండాలన్నమాట. బాగా కలిసిపోయి బాగా ఫ్రై అయ్యడానికి మనకి 7 నిమిషాలు అనేది పడుతుంది. అది బాగా కలిసిపోయాక ఒక్క హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇంకా మీరు సర్వ్ చేసుకోండి. నేనైతే మంచిగా మజ్జిగ రసము ఈ ఫ్రైతో టేస్ట్ చేశానండి, చాలా యమ్మీగా ఉంది. మీరు ఖచ్చితంగా గోరుచిక్కుడు ఫ్రైని ఈ డిఫరెంట్ స్టైల్లో ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ and subscribe చేయండి. Please subscribe to my channel. Thank you so much.